Young tiger ntr birthday వచ్చేస్తుంది. ఈ నెల 20వ తారీఖున 41వ పుట్టినరోజును జరుపుకోనున్నారు. తారక్ బర్త్డే అంటే ఫ్యాన్స్కి అయితే పూనకాలే. ఎందుకంటే ఇప్పుడు ntr బాలీవుడ్ డెబ్యూ కూడా చేసేశారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వస్తున్న war 2 సినిమాలో కూడా హృతిక్ రోషన్తో పాటు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. అసలే పాన్ ఇండియా స్టార్, తొలి బాలీవుడ్ సినిమా, మరి బర్త్డేకి సర్ప్రైజ్ ఉండకపోతే ఎలా? సాధారణంగా బాలీవుడ్ దర్శకులు, నిర్మాతలు హీరో హీరోయిన్ల పుట్టినరోజుల సందర్భంగా పోస్టర్లు రిలీజ్ చేయడం వంటివి తక్కువగా ఫాలో అవుతుంటారు. ఏదో మంచి ఫోటో పెట్టి బర్త్డే విశేష తెలిపి వదిలేస్తుంటారు. కానీ మన టాలీవుడ్లో అలా కాదు. హీరో హీరోయిన్ బర్త్డే వస్తుందంటే వారు నటిస్తున్న సినిమాలోని పోస్టర్లు రిలీజ్ చేయాల్సిందే. ఇప్పుడు తారక్ విషయంలోనూ ఇదే జరగబోతుంది. అయాన్ ముఖర్జీ తారక్ బర్త్డే సందర్భంగా ఓ మంచి పోస్టర్ రిలీజ్ చేయబోతున్నాడట. మొత్తానికి తారక్ బర్త్డే సందర్భంగా 3 సర్ప్రైజులు ఉన్నాయి. ఒకటి war 2 పోస్టర్ అప్డేట్ అయితే, మరొకటి తెలుగులో నటిస్తున్న దేవర సినిమాలను కొత్త పోస్టర్ రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా మూడవ సర్ప్రైజ్ ఏమిటంటే ప్రశాంత్ నీల్తో చేయబోయే సినిమాకు సరికొత్త అప్డేట్. మొత్తానికి యంగ్ టైగర్ ఫ్యాన్స్ కి అయితే పండగే పండగని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.